ప్రభాస్ హీరోగా నటిస్తున్న the Raja Saab movie చిక్కుల్లో పడింది. ఈ సినిమా నిర్మాతలపై చెందిన ఐవీవై ఎంటర్టైన్మెంట్ సంస్థ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ సినిమా వాయిదా పడుతూ వస్తుండడం వల్ల తమకు భారీ నష్టం వాటిల్లిందని, అందుకు నిర్మాతల నుంచి రెండు వందల పద్దెనిమిది కోట్లు ఇప్పించాల్సిందిగా న్యాయస్థానాన్ని పిటిషన్లు కోరారు. ఐవీవై ఎంటర్టైన్మెంట్ సంస్థ the Raja Saab కోసం రెండు వందల పద్దెనిమిది కోట్లు పెట్టుబడి పెట్టింది. ఇందుకు గాను ప్రపంచవ్యాప్తంగా థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్ హక్కులను ఇచ్చే విధంగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో అగ్రిమెంట్ చేసుకుంది. పైగా సినిమాని ఎలాంటి పోటీ లేని టైంలో విడుదల చేయాలని ముందుగానే అనుకున్నారు. కానీ టాలీవుడ్లో కార్మికుల బంద్, ఇతర కారణాలతో అనుకున్న సమయానికి షూటింగ్ పూర్తి కాకపోవడం వల్ల ఈ మూవీ వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పటికే రిలీజ్ కావాల్సిన ఈ సినిమాకి సంబంధించి షూటింగ్ కూడా ఇంకా కంప్లీట్ కాలేదని తెలుస్తుంది. ఒప్పందం మీరినందుకు the Raja Saab నిర్మాతలు తమకు రెండు వందల పద్దెనిమిది కోట్లు వడ్డీతో సహా చెల్లించేలా ఆదేశాలు ఇవ్వాలని ఢిల్లీ కోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో కోరారు.